YUVA TV వేదిక మీద నుండి మేము పదే పదే రిక్వెస్ట్ చేసేది, పదే పదే మేము ఆశించేది ఏంటి అంటే, ఎలక్షన్స్ ఎప్పుడైనా ఫెయిర్గా జరగాలి. ప్రజలను మభ్యపెట్టో, ప్రజలను మిస్లీడ్ చేసో, ప్రజలకు అబద్ధాలు చెప్పో, ప్రజలను తప్పుదారి పట్టించో ఎన్నికలు ఎప్పుడూ జరగకూడదు. అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. అందుకని చెప్పి జెన్యున్గా ఎలక్షన్ జరగాలని చెప్పి మేము పదే పదే కోరుకుంటూ ఉంటాం. ఈ విషయంలో చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమి పదే పదే అబద్ధాలు చెప్పి జనాలను తప్పుదారి పట్టిస్తుంది. వాళ్ళకున్నటువంటి బలమైన మీడియా, బలమైన సోషల్ మీడియా కంప్లీట్గా జనాలను తప్పుదారి పట్టిస్తున్నారు అని చెప్పి నేను రెగ్యులర్గా చెబుతూనే ఉన్నాను. ఆ సందర్భాన్ని ప్రతిసారి కూడా మనం మాట్లాడుతూనే ఉన్నాం. తాజాగా కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో వర్సెస్ చంద్రబాబు గారి మేనిఫెస్టో. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో కనుక ఎవరైనా చూస్తే, ఆ మేనిఫెస్టో గురించి కనుక ఎవరైనా తెలుసుకుంటే ఫెయిర్గా ఎలక్షన్ జరగాలి, నిజాయితీగా ఎలక్షన్ జరగాలి అనుకున్న వాళ్ళు ఎవరు ఓటేరు. మనం మోసపోదాం, అబద్ధాలే మనకు ప్రీతి, మోసపోబడడం మనకు చాలా ఇష్టం అనుకున్న వాళ్ళే ఓట్లేయాలి. చంద్రబాబు గారి మేనిఫెస్టో కనుక చూస్తే అంటే అది అలివి కాదు, సాధ్యం కాదు. ఎందుకు అన్నది చెబుతాను. కావాలంటే మీరు ఇంకెవరితో అయినా చర్చకి పెట్టండి, ఇంకో 10 మందికి పంపించి అడగండి అవునా కాదా అని చెప్పి. ఇది క్లియర్. ఇప్పుడు 2024-25 సంవత్సరానికి తీసుకుందాం, లేకుంటే ఏ సంవత్సరం 23-24 తీసుకో, ఇప్పుడు నెక్స్ట్ 24-25 సంవత్సరానికి ఫినాన్షియల్ ఇయర్కి తీసుకున్నామంటే యావరేజ్గా రాష్ట్రం యొక్క ఓన్ రిసోర్సెస్ నుంచి ఎంత వస్తుంది సంవత్సరానికి? 1,16,124 కోట్లు state own resources. And central ట్యాక్సెస్లో state share ఎంత? 47,000 కోట్లు కొంచెం అటు ఇటు. అండ్ గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ రూపంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎన్ని వస్తాయి? 36,600 కోట్ల వరకు వస్తాయి. ఓవరాల్గా 1,99,000 కోట్లు, ఒక 2 లక్షల కోట్లు వేసుకోండి అన్నీ కలిపి, అన్ని అవి వేసుకోండి అన్నీ కలిపి. ఈ క్రమంలో ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఖచ్చితంగా ఉండే ఏమంటారు కంపల్సరీ ఎక్స్పెండిచర్స్ ఏముంటాయి? శాలరీస్ పెన్షన్స్ కింద ఇప్పుడు యావరేజ్గా తీసుకుంటే ఇప్పుడు ఈ పీరియడ్ 89,100 కోట్లు, 89,000 కోట్లకు పైగా శాలరీస్ పెన్షన్స్ రూపంలో ఇవ్వాలి. ఇంక గవర్నమెంట్ ఎనర్జీ బిల్స్ ఎన్ని? 3,900 కోట్లు. ఎవరు వచ్చినా చేయాల్సినవి ఇవన్నీ. అండ్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి అప్పుల మీద ఇంట్రెస్ట్ ఎంత పే చేయాలి? 42,980 కోట్ల రూపాయలు పే చేయాలి. గవర్నమెంట్ జనరల్ అడ్మిన్ అంటే మామూలుగా ఎక్స్పెండిచర్స్ ఏముంటాయి? అడ్మిన్ ఎక్స్పెండిచర్స్ ప్రభుత్వానికి సంబంధించి వాటికి ఒక 3,600 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడతారు, అవి అయిపోతాయి. ఇంకా ఆరోగ్యశ్రీ, 104, 108, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఇవన్నీ అయితే ఉంటాయి కదా, వాటికి ఒక 3,800 కోట్ల రూపాయలు వాటికి.
అండ్ ఆసుపత్రులు, మందులు, సర్జికల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం ఒక 750 కోట్లు. నెక్స్ట్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉంటాయి కదా, వాటి ఎక్స్పెండిచర్ ఒక 600 కోట్లు. నెక్స్ట్ అగ్రికల్చర్ ఇన్సూరెన్స్కి ప్రీమియం కట్టాలి కదా, దానికి ఒక 1500 కోట్లు. And input subsidy, seed subsidy ఉంటుంది కదా, ఒక 500 కోట్లు. ఇంకా మిగతా అవి అవి ఇవి కలిపి ఓవరాల్గా ఒక 2,500 కోట్ల వరకు అవుతాయి. ఇది చంద్రబాబు సీఎం అయినా, నేను సీఎం అయినా, నువ్వు సీఎం అయినా, జగన్ సీఎంగా కంటిన్యూ అయినా డెఫినెట్లీ తప్పదు. అంటే ఎన్నైనా కొంచెం అటు ఇటు 1,90,000 కోట్ల రూపాయలు అవుతాయి. 1,90,000 కోట్ల రూపాయలు. అండ్ ప్రభుత్వం ఆన్ అండ్ యావరేజ్గా సంవత్సరానికి ఒక 40,000 కోట్లు అప్పు చేస్తుంది. ఇక్కడ ఒక 10,000 కోట్లు మిగిలితే అక్కడ ఒక 40,000 కోట్లు, అంటే 50,000 కోట్ల నుంచి 65,000 కోట్ల వరకు అటు ఇటు అయితే అడ్జస్ట్మెంట్ చేయగలే సంక్షేమ పథకాల రూపంలో ఇవ్వగలుగుతారు. అది నెక్ మూమెంట్. జగన్ చెబుతున్నది కూడా అంతే, అంతకుమించి ఇవ్వలేము, ఇంపాసిబుల్ అని. అవునా? ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టోకి ఎంత అవుతుంది? తల్లికి వందనం. ఇప్పుడున్న పిల్లల సంఖ్య తీసుకుంటే సంవత్సరానికి 12,450 కోట్లు ఇవ్వాలి, 12,450 కోట్లు ఇవ్వాలి. నెక్స్ట్ దీపం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలంటే 4,600 కోట్లు ఇవ్వాలి. ఆడబిడ్డ నిధి అంటున్నారు కదా, దానికోసం 37,000 కోట్లు ఇవ్వాలి. అన్నదాతకు సంబంధించి ఆయన చెబుతున్న దాని ప్రకారం 10,700 కోట్లు ఇవ్వాలి. ఫ్రీ బస్ ట్రావెల్ ఫర్ ఉమెన్కి 2,500 కోట్ల రూపాయలు ఇవ్వాలి. అండ్ యువగళము ఆయన చెబుతున్నాడు కదా, దానికి 7,200 కోట్లు ఇవ్వాలి. వెల్ఫేర్ పెన్షన్స్ ఉన్నాయి కదా, ఆయన చెప్పే ప్రకారం ఇస్తే 46,000 కోట్లు ఇవ్వాలి. సున్నా వడ్డీ ఫర్ ఏమంటారు ఎస్హెచ్జి దాదాపు 10 లక్షల వరకు అంటున్నారు కదా, దాని ప్రకారం 5,300 కోట్లు ఇవ్వాలి. వాలంటరీ శాలరీస్ 10,000 ఇస్తా అంటున్నారు కదా, దాని ప్రకారం 3,200 కోట్లు ఇవ్వాలి. కాపు కమ్యూనిటీకి అడిషనల్ బెనిఫిట్స్ అంటున్నారు కదా, 3,000 కోట్లు. బీమా ఎన్హాన్స్మెంట్ అంటున్నారు కదా 10 లక్షల వరకు, దానికి 2,000 కోట్లు కావాలి. సివిల్ సప్లైస్ కింద కానుకలు ఇస్తా అంటున్నారు కదా, 500 కోట్లు కావాలి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ టు వ్యూవర్స్ అంటున్నారు కదా చేనేతలకు, దానికి ఒక 356 కోట్లు కావాలి. ఇట్లా ఇట్లా ఇక చాలా ఉన్నాయి. సబ్సిడీ టు ఎనర్జీ సెక్టర్, దానికి 8,600 కోట్లు కావాలి. Subsidy to civil supplies corporation 6,555 కోట్లు కావాలి. రెగ్యులర్గా విద్యా దీవెన, వసతి దీవెన, గోరు ముద్ద ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటికీ కలిపి దాదాపు 5,000 కోట్ల రూపాయలు కావాలి. ఇట్లా మనం అన్నిటినీ కనుక కలుపుకుంటూ పోతే చంద్రబాబు చెప్పేవాటికి 1,61,458 కోట్లు కావాలి. ఎంత? 1,61,458 కోట్లు.
ఇది మినిమం. మళ్ళీ ఆయన అమరావతికని ఇంకొక దానికని వాళ్ళ మీడియాలకు వాళ్ళ సొంత మనుషులకు దోచిపెట్టేది ఇంకా ఇందులో ఎంత పోతుందో తెలియదు. 1,61,000 కోట్లు కావాలి. ఓవరాల్గా ప్రభుత్వ ఓన్ రిసోర్స్ నుంచి వచ్చేది, సెంట్రల్ ట్యాక్స్లో షేరు, సెంట్రల్ నుంచి వచ్చే గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అంతా కలుపుకున్నా 1,89,000 కోట్లే. మరి కంపల్సరీ ఎక్స్పెండిచరు 1,90,000 కోట్లు ఉంది. అసలు ఏంది సాధ్యమవుతుందా? అంటే ఇటువంటి అబద్ధాల పునాదుల మీద ఎన్నికలు జరగాల? ఇటువంటి అబద్ధాల పునాదుల మీద ఎన్నికలు జరగాల? వీటిని మనం స్వాగతించాలా? అది నా ప్రశ్నే. మనం ఎప్పుడైనా ఫెయిర్గా ఎలక్షన్స్ నడిపించాలి, ప్రజలకు సాధ్యమయ్యేటివే చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ చెప్పి మళ్ళీ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తీసేస్తాం అని చెప్పి అంటే ప్రజలను మోసం చేసినట్లు కదా. ఏదైనా సాధ్యమయ్యేదే చెప్పాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తారా అని అంటే సంపద సృష్టిస్తాం. ఆయన సంపద సృష్టించలేదు అని చెప్పి ఆర్బీఐ లెక్కల ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఒక్కసారి కూడా ఆయన ఏమంటారు రెవెన్యూ లోటు లేకుండా పాలించలేదు అని. 14 నుంచి 19 వరకు ఏం సంపద సృష్టించారు? చంద్రబాబు దిగిపోయినాడు 100 కోట్లు ఉంది. గాల్లో దీపం పెట్టి దేవుడా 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 డబ్బులు ఇయ్యి అంటే ఇస్తుందా ఏంది? గాల్లో దీపం పెట్టి లేకపోతే చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తే ఏమైనా చెట్టు ఏమైనా నోట్ల కట్ట రాలుతుందా? ఎట్లా సంపద ఎట్లా సృష్టిస్తారబ్బా? ఎట్లా సాధ్యమవుతుంది? అంటే మేనిఫెస్టో పేరుతో ప్రజలకు అబద్ధాలు చెబుతున్నారు, మేనిఫెస్టో పేరుతో ప్రజలను మోసం చేసే ఎత్తుగడ. సో అట్లా అలా అన్ఫెయిర్గా ఎలక్షన్స్ అనేవి ఖచ్చితంగా జరగకూడదు, ప్రజలు అటువంటి మాయలో పడకూడదు.